ఉపాధ్యాయుడు అధికారం కూల్చిన రోజే ఈ సమాజం తన భవిష్యత్తును తానే చంపుకుంది. ఒకప్పుడు ఉపాధ్యాయుడు దండిస్తే తల్లిదండ్రులు తలవంచేవారు. ఇప్పుడు ఉపాధ్యాయుడు దండిస్తే కొంతమంది, అందరూ కాదండోయ్, తల్లిదండ్రులు నోరేసుకొని పడిపోనున్నారు. అది కూడా పిల్లల ముందు ఉపాధ్యాయుడిని నీచంగా మాట్లాడే స్థాయికి దిగజారిపోయారు. ఇక్కడే మొదలైంది అసలు పతనం. ఇదే సమాజానికి మరణ సూచన. తప్పు చేసిన పిల్లాడిని కాదు, తప్పు ఎత్తి చూపిన ఉపాధ్యాయుడినే నిందించడం ఎప్పుడైతే మొదలైందో అప్పుడే విద్యార్థి లోకపు నాశనం ప్రారంభమైంది. పిల్లాడు తప్పు చేస్తే దాన్ని సరిదిద్దాల్సిన ఉపాధ్యాయుడిని నీకు అధికారం ఎవరిచ్చారు అని ప్రశ్నిస్తే ఆ పిల్లాడు ఏమి నేర్చుకుంటాడు? తప్పు చేసినా నన్ను కాపాడే వాళ్ళు ఉన్నారు, నియమాలు నాకు వర్తించవు, పెద్దల్ని ఎదిరించొచ్చు, ఇవే పాఠాలు నేర్చుకుంటున్నాడు ఈ తరం విద్యార్థి. పాతికేళ్లకు రావాల్సిన చెడు అలవాట్లు పదేళ్లకే వచ్చేస్తున్నాయి. కారణం క్రమశిక్షణ లేని పెంపకం. అది స్వేచ్ఛ కాదు, విషం. శిక్షించే అధికారం లేని ఉపాధ్యాయుడు సరైన విద్యను కూడా ఇవ్వలేడు. మహా అయితే పాఠాలు చదివించగలడు. దానితో మార్కులైతే వస్తాయేమో కానీ సరైన మార్గంలో మాత్రం పెరగడు. దాంతో పదేళ్లకే దురహంకారం, పదిహేనేళ్లకే నియంత్రణ లేని ప్రవర్తన, ఇరవై ఏళ్లకే జీవితాన్ని తట్టుకోలేని అసహనం వస్తాయి. మరింత భయంకరమైన నిజం ఏంటంటే వందేళ్లకు రావాల్సిన చావులు ఇరవై ఏళ్లకే వస్తున్నాయి. ఇది విధి కాదు, ఇది ప్రమాదం కాదు, ఇది పెంపకంలో చేసిన ఘోరమైన తప్పు. ఉపాధ్యాయుడికి అధికారం పోయిన రోజు నుంచే సమాజం నిర్లక్ష్యానికి గురవుతుంది. ఉపాధ్యాయుడు భయపడితే విద్యార్థి భయపడడు. ఉపాధ్యాయుడి మాటకు విలువ లేకపోతే నియమాలకు విలువ ఉండదు. నియమాలు లేని సమాజంలో స్వేచ్ఛ కాదు, అరాచకం పెట్టరేగిపోతుంది. అక్కడ బాధ్యతాయుతమైన పౌరులు పుట్టరు. కేవలం తన ఇష్టమే చట్టమని భావించే వ్యక్తులు తయారవుతారు. అసలు దీనికి బాధ్యత ఎవరిది? పిల్లాడిదా? పిల్లలదా? కాదు. ఉపాధ్యాయులదా? కానే కాదు. పూర్తిగా తల్లిదండ్రులే. పిల్లల్ని ప్రేమించడం అంటే ప్రతి తప్పును సమర్థించటం కాదు. పిల్లల్ని ప్రేమించడం అంటే తప్పు చేసినప్పుడు తప్పు అని దండించడమే. ఉపాధ్యాయుడిని అవమానిస్తే మీ పిల్లల భవిష్యత్తును మీ చేత్తో మీరే నాశనం చేసుకున్నట్టే. చివరగా తల్లిదండ్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉపాధ్యాయుడు శత్రువు కాదు. వారు శాసిస్తే అది మీ పిల్లల పట్ల ద్వేషం కాదు, స్వార్థం లేని బాధ్యత అది. ఈరోజు మీరు పిల్లల తప్పును సమర్థిస్తే రేపు అదే తప్పు సమాజం శిక్షగా తిరిగి ఇస్తుంది. అప్పుడు మీరు ఏడ్చినా ఎవరూ సమర్థించరు. ఉపాధ్యాయుడికి అధికారం ఇవ్వండి, అదే సమాజానికి శ్రీరామరక్ష అని, అదే పిల్లల పాలిట జగద్రక్ష అని తెలుసుకోండి. ఉపాధ్యాయుడిని త్రిమూర్తులతో పోల్చి పూజించక్కర్లేదు, కానీ సాటి మనిషిగానైనా గౌరవించండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.